ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము అరుణాచలంలోకి అయితే ఎంట్రీ అయిపోయామండి. ఇంకా కార్ ఇక్కడ నుంచి ముందుకు వెళ్ళదని చెప్పేసి ఈ ట్రాఫిక్ వల్ల ఇంకా మేమైతే ఆటో పెట్టుకొని అరుణాచలం టెంపుల్ దగ్గరికి అయితే వెల్ వెళ్దాం అనుకున్నాము. సరే అని చెప్పేసి ఆటో అయితే మాట్లాడుకున్నాము. ఒక మనిషికి అయితే ముప్పై రూపాయలు తీసుకున్నాడు. ఇంకా ఆటో ఎక్కితే ఎక్కి వెళ్తూ ఉన్నాము. జీవితంలో ఒక్కసారైనా అరుణాచలం వెళ్ళాలండి. అరుణాచలం వెళ్ళి గిరి ప్రదక్షిణ చేయాలి. ఆ శివుడి ఆజ్ఞ లేనిదే మనమైతే అరుణాచలం అయితే వెళ్ళలేము. మేమైతే వన్ ఇయర్ నుంచి అనుకుంటున్నాము అరుణాచలం వెళ్ళాలని చెప్పేసి, ఇప్పటికైతే కుదిరింది అరుణాచలం వెళ్ళడానికి. మనమైతే గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఆ కొండే శివయ్య అనుకొని మనం గిరి ప్రదక్షిణ అయితే చేయాలి. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు అష్టలింగాలు అయితే ఉంటాయండి. ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నైరుతిలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం, ఈశాన్యలింగం. అష్టలింగాలను అయితే మనం దర్శనం చేసుకోవాలి. అరుణాచలం గిరి ప్రదక్షిణ పౌర్ణమి రోజే కాకుండా ఒక్కో రోజు చేస్తే ఒక్కొక్క ఫలితం అయితే ఉంటుంది. ఆదివారం చేస్తే శివలోక ప్రాప్తి, సోమవారం పూర్ణ ఆరోగ్యం, మంగళవారం రుణ విముక్తి, బుధవారం సరస్వతి ప్రసన్నత, గురువారం గురుత్వం, శుక్రవారం లక్ష్మీ కటాక్షం, శనివారం గ్రహ పీడా విముక్తి. మనకు ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఫలితం అయితే ఉంటుందండి. ఆటోలో కూడా ట్రాఫిక్ వల్ల అలాగే జనాభా వల్ల ముందుకైతే వెళ్ళలేకపోయాం. సరే ఆటో దిగేసి ఇంక ముందుకైతే నడుచుకుంటూ వెళ్తున్నామండి. పౌర్ణమికి గిరి ప్రదక్షిణకి లక్షల సంఖ్యలో జనాభా అయితే వచ్చారండి. ఇంతమంది ఉంటారనుకోలేదు, చాలా చాలా మంది అంటే వచ్చారు. ఇంకా స్టార్టింగ్ అయితే ఇక్కడ మాకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ అయితే కనిపించింది. ఇంకా లోపలికి వెళ్ళి దండం పెట్టుకుంటున్నాము. ఇక్కడైతే దేవుడికి ఉప్పు పోస్తున్నారు. ఎందుకు పోస్తున్నారు అని అడిగితే మనకైతే అప్పుల బాధలు అలాగే తీరని కోరికలు మన కష్టాలన్నీ తొలగిపోతాయంట ఇక్కడ ఈ స్వామికి ఉప్పు పోయడం వల్ల. సరే అని చెప్పేసి మేము కూడా అయితే ఉప్పు పోసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి దండం పెట్టేసుకున్నాము. పెట్టుకున్న తర్వాత ఇక్కడ ప్రసాదం అయితే పెడుతున్నారు. ఇంకా ప్రసాదం తినేసి దేవుడికి దండం పెట్టేసుకుని బయటకైతే వచ్చేసి ఇంకైతే ముందుకు వెళ్తూ ఉన్నాం. ఇక్కడైతే ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంది, అలాగే జంట వినాయకులు. ఇంకా దేవుని లోపలికైతే వెళ్ళి దర్శనం చేసుకోలేకపోయాం. ఇక్కడ వినాయకుడి టెంపుల్ ఉంది, ఒకసారి దర్శనం చేసుకోండి. అన్ని దేవుళ్ళ దగ్గరికి అయితే వెళ్ళలేకపోయామండి, బయట నుంచే దండం పెట్టుకొని అయితే వెళ్తున్నాము. ఈ జనాభా వల్ల మనం ఎటు సైడ్ వెళ్ళామంటే మళ్ళీ ఇటు సైడ్ రావడానికి చాలా టైం పడుతుంది. లక్షల్లో జనాభా అయితే ఉన్నారండి గిరి ప్రదక్షిణ అయితే. ఇంకా అందరం అయితే ఒక దగ్గరే ఉండి వెళ్తూ ఉన్నాము. ఎక్కడైనా ముందుకు వెళ్ళిపోయామంటే ఇంకా తప్పిపోవాల్సిందే, అందుకని చెప్పేసి అందరం దగ్గరగా ఉండి అయితే వెళ్తూ ఉన్నాము. మనం గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయాల్సింది ఇక్కడి నుంచే అండి. ఇక్కడ కర్పూరం వెలిగించేసి అయితే మనం గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేయాలి. జనాభా అయితే ఎక్కువగా ఉన్నారు, కర్పూరం వేయడానికి అయితే మాకు చాలా టైం పట్టింది. ఇంకా లోపలికి వెళ్ళి అయితే కర్పూరం వేసేసి గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసేసాము. జనాభా అయితే ఫుల్గా ఉన్నారండి, మనం వెళ్ళబలేదు, వాళ్ళే నెట్టుకొని వెళ్ళిపోతూ ఉంటారు, అంత జనాభా ఉన్నారు. మనం గిరి ప్రదక్షిణ చేసేది మొత్తం వచ్చేసి పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. మనం పాదరక్షకులు లేకుండానే గిరి ప్రదక్షిణ అయితే పూర్తి చేయాలి. ఇక్కడైతే నిత్యానంద జన్మభూమి, నెక్స్ట్ వచ్చేసి వినాయకుడి టెంపుల్, అలాగే కామాక్షి అమ్మవారి టెంపుల్. ఇక్కడైతే దండం పెట్టేసుకున్నాము. లోపలికైతే వెళ్ళలేకపోయాము, అన్ని బయట నుంచి అయితే దండం పెట్టుకున్నాము. గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసిన వెంటనే మనకు అష్టలింగాల్లో ఒకటైన ఇంద్రలింగం అయితే కనిపిస్తుందండి. ఈ ఇంద్రలింగాన్ని దేవతలకి అధిపతి అయిన ఇంద్రుడైతే స్వయంగా ఇక్కడ ప్రతిష్ఠించాడు. ఈ లింగాన్ని పూజించడం వల్ల దీర్ఘాయుషు, శ్రేయస్సుతో జీవించవచ్చు. మనం వెళ్ళే రూట్లో అక్కడక్కడ ఈ మ్యాప్స్ అయితే ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసి అష్టలింగాల్లో రెండవ లింగం అగ్నిలింగం. ఈ అగ్నిలింగాన్ని అగ్నిదేవుడు స్వయంగా ఇక్కడ ప్రతిష్ఠించాడు. ఈ అగ్నిలింగాన్ని పూజించడం వల్ల ఆరోగ్య సమస్యలు తొలగుతాయి. అలాగే జీవితంలో వచ్చే సమస్యలను అయితే మనం అధిగమించవచ్చు. కొంచెం ముందుకెళ్ళామంటే ఇక్కడ శ్రీ శేషాద్రి స్వామి ఆశ్రమం అయితే ఉంది. ఈయనైతే గొప్ప యోగీశ్వరుడు. ఇక్కడ రూమ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. మేమైతే కొంతసేపు కూర్చున్నాము, కాళ్ళు నొప్పులు ఉన్నాయని చెప్పేసి. అష్టలింగాల్లో మూడవ లింగం యమలింగం అండి. ఈ యమలింగాన్ని స్వయంగా యమధర్మరాజులే ఇక్కడైతే ప్రతిష్ఠించాడు. ఈ లింగాన్ని పూజించడం వల్ల దీర్ఘాయుష్షు, ఆర్థిక సమస్యలు అనేటివి తొలగుతాయని ఈ యమలింగాన్ని దర్శనం చేసుకొని అయితే బయట నుంచే దర్శనం చేసుకున్నాము. ఇంకా లోపలికి జనాభా ఎక్కువ ఉన్నారని చెప్పేసి వెళ్ళలేదు. ఇంకా వెళ్తూ ఉన్నాము. ఇక్కడ ఒక అమ్మాయి అయితే శివయ్య బొట్టు అయితే పెడుతుంది. ఇంకా అందరం అయితే శివయ్య బొట్టు పెట్టుకునేసి వెళ్తూ ఉన్నాము ముందుకి. మనం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు పాదరక్షకులు అయితే వేసుకోకూడదు. అలాగే మనం శివయ్యని తలుచుకుంటూ అయితే గిరి ప్రదక్షిణ అయితే చేయాలి. అష్టలింగాల్లో నాలుగవ లింగం నైరుతి లింగం దగ్గరకైతే వచ్చాము. ఈ నైరుతి లింగాన్ని వచ్చేసి నైరుతి దేవుడు అయితే ప్రతిష్ఠించాడంట. ఈ లింగాన్ని పూజించడం వల్ల ప్రతికూల శక్తుల నుండి మనమైతే బయటపడతాము. ఇంకా అష్టలింగాల్లో నాలుగవ లింగాన్ని దర్శనం చేసుకున్న తర్వాత ఒక దగ్గర అయితే కూర్చున్నాం కొంతసేపు.
ఈడ అల్లుళ్ళు వరుసగా ముగ్గురు కూర్చున్నారు. హాయ్ చెప్పండి రా. బాయ్ కాదు, హాయ్. అల్లుళ్ళు అలసిపోయి కూర్చో ఉన్నారు నడిచి నడిచి.
ఒక టెన్ మినిట్స్ కూర్చొని రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ అయితే నడవడం అయితే స్టార్ట్ చేసాము. ఇక్కడ వెళ్తూ ఉన్నాము. ఇక్కడైతే నిత్యానంద స్వామి అవతరించిన స్థలము. ఇక్కడ నుంచి చూసుకొని ముందుకైతే వెళ్తూ ఉన్నాము. జనాభా అయితే అస్సలు తగ్గలేదండి. లక్షల్లో అయితే గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేశారు. నెక్స్ట్ లింగం వచ్చేసి సూర్యలింగం. ఈ లింగాన్ని సూర్య భగవానుడు అయితే ఇక్కడ ప్రతిష్ఠించాడు. గిరి ప్రదక్షిణ చేస్తూ వెళ్తూ ఉన్నాము. ఒక దగ్గర ఆగి అయితే గిరి పర్వతం అయితే చూస్తున్నామండి. చూడండి ఎంత బాగుందో. మేమైతే కొంతసేపు అలాగే చూస్తూ ఉన్నాము. ఇంకా కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇక్కడ ఫొటోస్ తీసుకొని ఇంక ముందుకైతే వెళ్తూ ఉన్నాము. ఇక్కడ చూడండి అర్ధనారీశ్వర్లు మనకైతే దర్శనమిస్తున్నారు. ఎంత బాగున్నారో ఒకసారి దండం పెట్టేసుకోండి. ఇంకా వెళ్తూ ఉన్నాము. ఇక్కడ చూడండి మంచు కొండల్లో శివపార్వతులు. అష్టలింగాల్లో ఐదవ లింగం వరుణలింగం. ఈ లింగాన్ని వరుణ దేవుడైతే ఇక్కడ స్వయంగా ప్రతిష్ఠించాడు. ఈ లింగానికి అభిషేకం చేసిన నీళ్లు తాగడం వల్ల అనారోగ్య సమస్యలు అనేటివి తొలగిపోతాయి. అష్టలింగాల్లో ఆరవ లింగం వాయులింగం. ఈ లింగాన్ని వాయుదేవుడైతే ప్రతిష్ఠించాడు. ఈ లింగాన్ని పూజించడం వల్ల నవగ్రహాల్లో కేతు అనుగ్రహం పొందడమే కాకుండా హృదయ, శ్వాస, జీర్ణకోశ వ్యాధుల నుండి అయితే మనం ఉపశమనం పొందవచ్చు. ఇప్పుడు వరకు మన గిరి ప్రదక్షిణలో ఆరు లింగాలను అయితే దర్శనం చేసుకున్నామండి. అష్టలింగాల్లో చంద్రలింగం అయితే ఒకటి కాదండి.
ఇక్కడ చూడండి, జిల్లేడు కొమ్మలతో వినాయకుడిని అయితే ఎంత బాగా చేస్తున్నారో, చాలా బాగున్నారండి. మేమైతే గిరి ప్రదక్షిణ చేస్తూ ఉన్నాము. మా ఆయన వాళ్ళ ఫ్రెండ్, అన్న వాళ్ళ ఫ్యామిలీ అయితే గిరి ప్రదక్షిణకి అయితే వచ్చారండి. ఇక్కడ ప్రతి ఒక్కరూ నడిచే వాళ్ళు, ఎవరు అయితే పాదరక్షకులు అయితే వేసుకోలేదండి. అందరూ మామూలుగానే నడుస్తున్నారు, పాదరక్షకులు లేకుండానే గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. మనకు నైట్ టైము అలాగే ఎర్లీ మార్నింగ్ అయితే మనకు చాలా మంచిదండి గిరి ప్రదక్షిణ చేయడానికి. ఇదంతా తారు రోడ్డే ఉంటుంది. ఎండ ఉన్నప్పుడైతే తారు రోడ్డు మీద చెప్పులు లేకుండా అయితే నడవలేం కదా. నైటు అలాగే ఎర్లీ మార్నింగ్ అలా ఈవినింగ్ అయితే చాలా బాగుంటుంది నడవడానికి. అష్టలింగాలలో ఏడవ లింగం కుబేరలింగం. ఈ లింగాన్ని స్వయంగా కుబేరుడే ఇక్కడ ప్రతిష్ఠించాడు. ఈ లింగాన్ని పూజించడం వల్ల నవగ్రహాల్లో గురుగ్రహం అనుగ్రహం కలిగి ఐశ్వర్యం అభివృద్ధి చెందుతుంది. అష్టలింగాలలో ఎనిమిదవ లింగం ఈశాన్యలింగం. ఈ లింగాన్ని ఈశాన్యుడు ప్రతిష్ఠించాడు. ఈ లింగాన్ని పూజించడం వల్ల నవగ్రహాల్లో బుధ అనుగ్రహం కలిగి మనశ్శాంతి అనేది కలుగుతుందండి. ఇంతటితో మా అరుణాచల గిరి ప్రదక్షిణ అనేది పూర్తయిందండి. మాకు గిరి ప్రదక్షిణ పూర్తవడానికి నైట్ టెన్కి అయితే స్టార్ట్ చేసాము. మార్నింగ్ ఫైవ్ అయితే అయిందండి. గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ అయింది. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.